సిరికొండ మండలంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మేకల గోవింద్ ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడి వడ్లు తేమ శాతం 17% కంటే తక్కువగా ఉండేలా సరిగ్గా ఆరబెట్టిన తర్వాతే కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు. వర్షాలు పడే అవకాశం ఉన్నందున వడ్లు తడవకుండా టార్పాలిన్ షీట్లు ఉపయోగించాలని, రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సిరికొండ మండలంలో అధికంగా వరి పంట సాగు జరుగుతుందని పేర్కొన్న జిల్లా వ్యవసాయ శాఖ అధికారి భవిష్యత్తులో నీటి లభ్యతను పరిగణనలోకి తీసుకొని ప్రత్యామ్నాయ పంటలైన మొక్కజొన్న, జొన్నలు మరియు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్న ఆయిల్ ఫామ్ పంటల సాగు వైపు రైతులు మొగ్గు చూపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ తహసీల్దార్ రవీందర్, మండల వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య, ఏఈఓ మోహన్, స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు బండ్లు రావాలంటే భయం పడుతుంది.
అదే ఈ రోడ్ కట్ అయింది కదా.
3 రోజులు దించుకున్నప్పుడు సార్ ఇప్పుడు ఇచ్చిరి, వాళ్ళు ఇచ్చిర్రు, అలాంటి తీసుకున్నారు. 3 రోజుల దాకా తీసుకోకపోయారు సార్. ఇప్పుడు మేమేం చేయాలి? వర్షం పడితే మా బాధ.
సార్, వేరే పంట ట్రాన్స్పోర్ట్ ఏమి ఇబ్బంది లేదు కదా? ట్రాన్స్పోర్ట్ ఏమైనా మాట్లాడుతున్నారా?
మొన్న లెటర్ కూడా పెట్టాను.
30 కేంద్రాల్లో మనకి వరి కొనుగోలు కేంద్రాలు జిల్లాలో చేస్తూ ఉన్నారు. మన మండలంలో, జిల్లాలో వచ్చేసి సుమారుగా 690 సెంటర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 450 సెంటర్లు ఓపెన్ కావడం జరిగింది. ఇంకా కొంత ఆర్మూరు, అటు భీమ్గల్ ఏరియాలో ఇంకా ఈ వారం 10 రోజుల్లో అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈసారి సుమారుగా జిల్లాలో 3,94,000 ఎకరాలలో సన్నధాన్యం పండించడం జరుగుతూ ఉంది. 43,000 ఎకరాల్లో మాత్రమే దొడ్డు ధాన్యం ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా మన రైతు సోదరులందరికీ కూడా ఈ తేమ శాతం కానివ్వండి, FAQ కానివ్వండి, ఇవన్నీ కొనుగోలు కేంద్రాల్లో తీసుకొని రావడానికి సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. గన్ని బ్యాగ్స్ కానివ్వండి, తర్వాత రైస్ మిల్లర్ ట్యాగింగ్ కానీ, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇస్తూ ఇప్పుడు వచ్చిన వరకు పోయిన వాటికి కూడా బోనస్ కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ అకాల వర్షాల వల్లనే కొద్దిగా మనకు ఇబ్బంది అవుతూ ఉంది. జాగ్రత్తగా ఇప్పుడు సాయంత్రంగాను మనకు మొగులైతుంది, మన మనసులో గుబులైతుంటుంది. కాబట్టి ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా టార్పాలిన్స్తోనూ కొంచెం కప్పి పెట్టుకుంటే పోయేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత ఏదైనా తడిసిన ధాన్యం.